మనసాడెనే మయూరమై పావురములు పాడే, ఎల పావురములు పాడే, ఇది చేరెను గోరువంక రామచిలుక చెంత, అవి అందాల జంట నెనరో కోరిమి ఈనాడే పండెను జీవితమంతా చిత్రమైన పులకింత, జగమే మారినది మధురముగా ఈ వేళ. హలో హలో హలో, ఎంత ఆనందంగా ఉంటుందంటే జీవితం, ఎంత ఆనందంగా ఉంటుంది పాటలు పాడుకున్నప్పుడు. ముఖ్యంగా ఇదిగో ఈ రా కళ్యాణి రాగంలో నేను పాటలు పాడుకుంటూ ఉంటానండి. అవి ఎంత బాగుంటుందని మీకు తెలుసా? మీకు నాకు విల్లు విల్లు రాసుకున్నాను నేను. ఆ విల్లు రా రాసుకున్నానులో బాధపడద్దు, అందరికీ జరిగేదేను. నా పక్కన కర్డ్ రైస్ పెట్టండి, నా పక్కన కంది పచ్చడి పెట్టండి, నా పక్కన ఇదిగో ఈ ఈ కళ్యాణి రాగ రాగు యమన్ పాటలు వినిపించండి. పిచ్చి పిచ్చి అందరికీ వాళ్ళకి వీళ్ళకి ఏమి ఫోన్లు చేయొద్దు. ఇదిగో పలానా వాళ్ళు అమ్మాయి ఉంటుంది, అమ్మాయి దాని ఇష్టం అది అట్లాగే. ఎందుకంటేనండి ఇప్పుడు ఇవి మనం విల్లు రాసుకుంటా ఉంటే ఏదో చచ్చిపోతున్నాం అని అర్థం కాదు. ఉంటా ఇంకో చక్కగా ఇంకొక పది పదిహేను ఏళ్ళు మీతో ఉంటాను, అన్ని చక్కగా చేసుకుంటాను, మాటకు చెబుతున్నాను అనమాట. అయితేనండి ఆనందంగా ఆనందంగా ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి, ఎనర్జెటిక్గా ఉండాలి. మన ఎనర్జీ చూసి ఎదటి వాళ్ళు ఇన్స్పైర్ అవ్వాలన్నమాట, అట్లా ఉండాలన్నమాట. అంతేగాని ఊసురోమనుకుంటే ఇప్పుడు నాకు సమస్యలు లేవా అండి? అన్ని సమస్యలు ఉంటాయి, నాకు కూడా సమస్యలు ఉన్నాయి. కానీ ఏంటంటే నేను ఎవరికి చెప్పుకోను. ఎవరికి చెప్పుకుంటాను మరి? దేవుడికి చెప్పుకుంటాను నేను, అమ్మవారికి చెప్పుకుంటా, ఆవిడ వింటుంది. అక్కడ అలా కూర్చుని ఇలా కూర్చుంటా నేను, ఇలా కూర్చుని వింటున్నావా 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 అని అనుకుంటాను అనమాట నేను. ఏమండి ఎందుకు నవ్వుతాను అంటే మన కష్టాలు అవి కూడాను నాకు జోక్గా అనిపిస్తాయి. ఎందుకంటే నథింగ్ is permanent అనుకుంటాను నేను. కాబట్టి ఏంటంటే ఈ కష్టానికి ఇప్పుడు ఇవాళ ఓ కృంగిపోయి పీ పీక్కుందిని ఎవడు ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేసినా ఎవరు కనిపించినా ఇదిగో ఇదిగో నాకు ఎలా ఉంది చూసావా ఇలా ఉంది ఇంత, ఎందుకంటే నికృష్టమైన విషయాలు ఇంకా ఎక్కడ ఉండదంట. సో నిన్న అన్నీ వదిలిపెట్టేసిద్దాం. నా చెల్లెళ్ళారా, బంగారు తల్లుల్లారా, చక్కగా ఆనందంగా ఉండండి, హాయిగా ఉండండి, చక్కగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడే ఇంతవరకే నిర్మాణం మోక్ష అనేది మనకు కావాలి. ఎందుకంటే సమస్యల్లో నుంచి అంటే మోక్షం కలగాలి, జన్మల్లో నుంచి జన్మరాహిత్యం కావాలి అని అంటల్లా. ఆ జన్మలు ఉన్నాయా లేవా అనేది ఇప్పుడు మనం పక్కన పెట్టేసేద్దాం, అది it is irrelevant for us now. అయితేనండి, కానీ ఏంటంటే సమస్యలే మనకి, మన సమస్యలు మనకి ఒక ఒక రకమైన నరకాలన్నమాట. ఆ నరకాలన్నింటినీ కూడా దూరంగా పెట్టాలంటే మనం ఆనందంగా ఉండాలి. నవ్వుతూ ఉంటే నవ్వుకేంటండి, దుఃఖము నవ్వు, నవ్వు సుఖము దుఃఖము రెండు ఆపో అపోనెంట్స్ రెండు. మనం దుఃఖంగా ఉన్నాము అని మొహం పెట్టుకుంటే నవ్వు కానీ ఆ సుఖం కానీ ఎక్కడ కూడా కనుచూపు మేరలో ఉండదు, కనిపించదు. అందుకని మనం ఇప్పుడు నవ్వామనుకోండి, ఆ నవ్వే అట్రాక్ట్ చేస్తుంది. అంటే అదేంటంటే ఆ పాజిటివ్ వైబ్స్ అట్రాక్ట్ చేస్తుంది అనమాట. దానికి తోడు ఏంటంటే మనకి భగవంతుడు ఒక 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 ఫేస్ ఇచ్చాడు. ఆ ఫేస్కి అనేక రకాల సామగ్రి ఇచ్చాడు, అనేక రకాల ఆర్గ భాగాలు ఇచ్చాడు, శరీర భాగాలు ఇచ్చాడు, ముక్కు అని, కాను కళ్ళని, వీటన్నిటికీ కూడాను ఎలా ఉండాలి, ఏది ఎక్కడ ఉండాలి, ఎట్లా తనే పెట్టాడు. కానీ అన్నీ పెట్టాడు, బాగానే ఉంది, మనకి ఆ కష్టం ఇవ్వలేదు. కానీ ఏంటంటే ఉన్న వాటిని మనం చక్కగా యూస్ చేసుకోవాలి. నిన్న సున్నిపిండి గురించి చెప్పాను, చాలా అది కొంచెం లేబోరియస్ వర్క్ అయిపోతుంది అక్కయ్య గారు, మరి ఎలా ఎలా చేయాలి, ఎలాగ మరి మామూలుగా మరి మా లాంటి వాళ్ళకి ఆఫీసులు ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి మరి మేము చేసుకోలేం కదా అంటే, నిజమే తల్లి చేసుకోలేం, కానీ చేసుకోగలిగిన వాళ్ళకి అది చెప్పాను. కానీ ఏంటంటే రోజు ఆఫీస్ వెళ్ళిన వాళ్ళు ఎప్పుడు కాదు, ఎప్పుడన్నా లాంగ్ వీకెండ్ వస్తుంది, అప్పుడు ఆ తొక్కలు మీ దగ్గర ఉన్నా లేకపోయినా, ఆ కమలా తొక్కలు కావచ్చు, లేకపోతే దానిమ్మ తొక్కలు కానీ లేకపోయినా, ఆ రెండు చాయ మినపప్పు కావచ్చు, పచ్చిశనగపప్పు కావచ్చు, కొంచెం బియ్యము, ఇవన్నీ కలిపి ఒక ఒక మండ మండ పసుపు కొమ్ము అంటారు కదా అది, కచ్చూరాలు బావంచాలు అవన్నీ ఉంటే చూడండి, మీకు కుదిరితే చూడండి. తుంగముస్తలన్నీ మా ఊళ్ళల్లో పొలం గట్ల మీద మా మేమే కోసుకొస్తూ ఉండేవాళ్ళం. అవి చిన్న గడ్డి గడ్డి ఉంటుంది పైన, ఆ గడ్డిని పైకి లాగాలన్నమాట. దర్భలాగా ఉంటుంది, దర్భ కాదు కొంచెం వెడల్పాటి గడ్డి. పీ పీకితే కనుక దానికి ఒక దుంప వస్తుందన్నమాట. అది పీకిన తర్వాత ఆ దుంపని మాత్రం మనం కట్ చేస్తాము, ఒట్టిగా గోరుతో కట్ చేస్తే వచ్చేస్తుంది, తుంచేస్తే అది వచ్చేస్తుంది. దాన్ని వేడి ఎండలో పెట్టేసి బాగా కడిగి ఎండలో పెట్టి ఇది చేస్తే చేసేవాళ్ళం. కానీ రెడీ రెడీమేడ్గా దొరుకుతున్నాయండి మూలికల షాప్లో, అవన్నీ దొరకవు. నేను ఏం చేయాలంటే సింపుల్గా చెప్తాను తల్లులారా, బంగారు తల్లులారా, అన అనవసరంగా కష్టపడొద్దంట, ప్రతిదానికి కాంప్లికేటెడ్ చేసుకోవద్దు లైఫ్ అంటా నేను. హాయిగా ఆనందంగా ప్రతి నిమిషాన్ని ఆనందించ ఆనందంగా చేసుకోండి. ప్రతి ఫుడ్ని అన్యాయ అన్న అన్న చాలా హ్యాపీగా ఆనందించండి, ఎంజాయ్ చేసుకోండి. అంత ఫుడ్ మనం ఎప్పుడైతే అన్న మనకి ఇష్టమైన ఫుడ్ తింటామో అప్పుడు మన ఆత్మ చక్కగా ఆనందపడిపోతూ ఉంటుందన్నమాట. నిన్న ఎవరో అడిగారు, వారాహి నవరాత్రులు చేసుకుంటున్నామండి, ఏం చేయాలి మేము నైవేద్యాలు అంటే చక్కగా నీకేది ఇష్టమవుతుందో తల్లి అదే ఆ నైవేద్యం శుచి శుభ్రత చక్కగా వండు, ముందు దేవుడికి పెట్టు, దేవుడికి ఇటు ఫోటోకి ఇటు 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 అనేసే తర్వాత నువ్వు ఇటు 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 తినేసేసే అని చెప్పాను నేను. అట్లాగే ఏంటంటే ఆనందంగా ఉండాలి. మనం ఆనందంగా ఉంటే మన ఫేసు చాలా బాగుంటుందండి. అది ఒక్కటే సీక్రెట్ అంతే. మనకంటే ఏంటంటే మన పాజిటివ్నెస్ మన బుర్రలో కానీ మన మనసులో కానీ మన హృదయంలో కానీ ఉన్నప్పుడు హ్యాపీగా ఉంటుందన్నమాట. మనం మనం చూడగానే మన పసిపిల్లలు కల కిలకిల కిలకిల అని అవుతారు. నన్ను చూసి పసిపిల్లలు, నేను చెప్పాను కదా పిల్లలంటే నాకు ఇష్టం లేదని, నేను ఎత్తుకోను వాళ్ళని. పిల్లలంటే చీలు కారుకుంటూ అవి చేసుకుంటూ గబ్బు కొట్టుకుంటూ నా పిల్లల్ని ఎత్తుకోను నేను. మా అమ్మాయిని మా మా మనవరాల్ని తప్ప ఎవరిని ఎత్తుకోలేదు మోస్ట్లీ. అయితేనండి అంటే ఎత్తుకోకూడదని నాకు నాకు అలాంటి అవకాశం కూడా నేను నేను కల్పించుకోలేదనుకోండి. సరే, అయితేనండి అట్లాగూ మనము చక్కగా హ్యాపీగా ఉండాలన్నమాట. హ్యాపీగా ఉండాలి. పైగా ఇప్పుడు ఇది మనం మనం డీవియేట్ అయిపోతున్నాము. సున్నిపిండి గురించి మాట్లాడుకున్నాం కదా, ఏం లేదు, శనగపిండి ఉంటుంది కదా మన ఇంట్లో, శనగపిండి తీసుకోండి. ఒక ఒక చెంచా, ఒక పెద్ద చెంచా శనగపిండి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇంతే ఇంత బియ్యపిండి కలుపుకోండి, ఇంతే ఇంత పసుపు రాసుకోండి, ఇట్ట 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 బాగా రంగరించేసుకోండి, నీళ్ళు పోయొద్దు. తర్వాత మొహం మొహం వీలుంటే కాస్త ఊరికే మొహానికి మాత్రమే ఒంటి నిండా నూనె పోసుకోండి, నూనె పూసుకోండి అని చెప్పాను కదా. ఒంటి నిండా కూడా నూనె, మొహానికి మాత్రం మొహం సంగతి చూసుకోండి ముందు. మొహం మెడ మాత్రం చక్కగా ఇట్లా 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 చక్కగా నీట్గా చక్కగా ఇట్లా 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 చక్కగా మంచిగా నూనెతో రాసే నూనె రా రాసేసుకోండి. తర్వాత స్నానం అప్పుడేనమాట. తర్వాత మన నేను ఒక అర అరగంట సేపు లగ్జరీగా స్నానం చేయండి అని చెప్పా కదా, పోనీ పది నిమిషాలు స్నానం చేయండి. దబ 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 మనం మన ఒంటి మీద ఒక రెండు రెండు మగ్గులు, గోడ మీద రెండు మగ్గులు, తలుపు మీద రెండు మగ్గులు అట్లా వేయద్దు. చక్కగా హాయిగా స్నానం చేసేసేయండి అప్పుడు కూడా. ఎందుకంటే ఆ బియ్యపిండి దానిలో కలపటం మూలంగా ఏంటంటే డెడ్ స్కిన్స్ అంతా కూడా, డెడ్ సెల్స్ అన్నీ కూడా బయటకు వచ్చేసి ఆ డెడ్ సెల్స్ సెల్స్ మూలంగా అవి పైన పేరుకుపోవటం మూలంగా మన మొహం నల్లగా ఉంటుందండి. అది తీసేస్తే గనక చక్కగా బ్రైట్గా అయిపోతుంది అన్నమాట మన ఫేస్. కాబట్టి ఇది ఒక్కటేనండి, ఇది చ చాలా సీక్రెట్ అనమాట. మన మొహం, చాలామంది మొహం మార్చుకుని మొహం మాడినట్టు ఎందుకు ఉంటుంది, నల్లగా కప్పు ఎందుకు పోయి ఉంటుందంటే వాళ్ళకి డెడ్ స్కిన్స్ అన్నీ ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఆ డెడ్ స్కిన్ సెల్స్ ఉండటం మూలంగా, డెడ్ స్కిన్ సెల్స్ ఉండటం మూలంగా అంటే వాటిని తీసేయాలంటే మన చేతిలోనే ఉంటుంది. ముందు నూనె పూసుకోవాలి, నూనె కానీ మేగడ కానీ ఏదన్నా వేసేసుకుని పూసుకోవాలి. రెండు నిమిషాలు పటా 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 ఇటు ఇటు చేసేసుకోండి హాయిగా. తర్వాత హాయిగా చల్లటి నీళ్ళతో మంచి కడిగేసుకుంటే స్నానం చేసినా సరిపోతుంది. సో ఇంతేనండి సింపుల్. కాబట్టి మీరు అమ్మో సున్నిపిండి అండి బాబోయ్ ఇందిర గారు, అమ్మో నాకు చాలా కష్టం అండి అది ఇది అనద్దమ్మా, అందంగా ఉండండి. చక్కగా అందంగా ఉండాలంటే చెప్తున్నాను నేను, ఇగో అది కూడా ఆ సున్నిపిండి అట్లాగూ ట్రెడిషనల్గా కూడా చేసుకోవచ్చు. లేదు అంటే మీకు సున్నిపిండి చేసుకోవటానికి వీలు లేదంటే ఇదిగో ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఈ శనగపిండిలో అన్నట్టు కర్పూరం పొడి కూడా వేసుకోవచ్చు అండి. మీ కర్పూరాలు, ఖర్జూరాలు, బావంచాలు, తుంగముస్తులు అవేం లేవు అనుకుందాం, పోనీ కర్పూరం ఉంటుంది కదా, రెడీమేడ్గానే ఉంటుంది కదా, వాడు షాప్కి వెళ్తే వాడు ఇస్తాడు.
దబా దబా దంచేసుకోండి, మిక్సీలో వేసుకోకండి. చేసుకున్న వంటలన్నీ కూడా కర్పూరంలో అయిపోతాయి, ఏదో ప్రసాదాలు అయిపోతాయి. ఇంట్లో అనవసరంగా తిట్లు ఇంట్లో వాళ్ళ చేత తిట్లు తినకండి అనవసరంగా. అయితే ఇట్లా చేసుకోండి. మొహం చక్కగా స్నానం చేసుకుని చక్కగా, ముఖ్యంగా మెడ ఒక్కటే, మొహం ఒక్కటే కాదు, మెడ కూడా, మెడతో మెడ చాలా ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది అనమాట. మన మొహం ఎంత ఎక్స్పోజ్ అవుతుందో మెడ కూడా అంతే ఎక్స్పోజ్ అవుతుంది. కాబట్టి రెండింటికి చక్కగా స్నానం చేసి చక్కగా ఆనందంగా చక్కగా బాగా చక్కగా నూనెతో కానీ మేగడతో కానీ చక్కగా రెండు నిమిషాలు రుద్దుకొని చక్కగా స్నానం చేసేసుకుంటే చక్కగా మెరిసిపోతూ ఉంటారు. ఇది చెయ్యండి, రోజు చేయండి స్నానం కుదిరితే కనుక. ఎందుకంటే మీకు మీరు స్వార్థపరులుగా కూడా ఉండాలి కొన్ని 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 సందర్భాలలో. అందుకని బీ సెల్ఫిష్. ఇట్లాంటి సెల్ఫిష్నెస్ ఉండటం అనేది ప్రతి ఆడదానికి అవసరం. ఎందుకంటే మనం చక్కగా అందంగా ఉండాలి, ప్లెజెంట్గా ఉండాలి. మనల్ని చూస్తే హలో అండి బాగున్నారా, ఎలా ఉన్నారండి, అబ్బా ఎంత చక్కగా నవ్వుతారండి అంటే ఎంత ఆనందంగా ఉంటుందండి మనకి. అంతేగాని మొహం మటమట్లాడించుకుంటూ ఆ రుడాలి రుడా రుడాలి అంట ఏడుపు కొట్టు మొహాల్ని చూసి అదేంటి ఆ రుడాలి అట్లా చచ్చిపోతున్నది ఏంటి, అట్లాగా ఎందుకు అట్లా మొహం మటమట్లాడించుకుంటుంది అంటే ఏదో ఏదో పైల్స్ వ్యాధిగ్రస్తులాగా ఎందుకుంది అని నేను అడుగు అడు అంటూ ఉంటాను అనమాట. కాబట్టి ఏంటంటే అట్లా ఏమొద్దు, పైల్స్ ఉన్నా కానీ హాయిగా నవ్వుతూనే ఉండండి, దాని బొంద అది మన ఏం చేస్తుంది అన్నట్టుగాను అవేవో అన్నీ కూడా వచ్చిన సమస్యలన్నీ వచ్చినట్టుగా పారి పారిపోతాయండి. అంతేగాని మనం ఊరికే ఏడుపు కొట్టు మొహంగా ఉండద్దు. మనం చేయాల్సిన, భగవంతుడు మనకి చక్కటి శరీరం ఇచ్చాడు, చక్కటి మొహం ఇచ్చాడు, చక్కటి ఫీచర్స్ ఇచ్చాడు. దాన్ని మనం కరెక్ట్గా సెట్ చేసి అందరికీ చక్కగా మనం చక్కగా ప్రజెంట్ చేయటంలోనే దానికి ఆనందం, అందం, ఆనందం అనమాట. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకు కలుసుకుందాం. బంగారు తల్లులారా, నేను చెప్పింది చక్కగా చేయండి, చాలా బాగుంటుంది. Bye, love you all, bye.